నేను నడిపింది ఎవరు?
సార్ నేనే సార్.
ఈ గుర్రం నడిపాడా? లైసెన్స్ ఉందా? ఏది నెంబర్ ఇక్కడ?
సార్ ఇదిగోండి సార్,
ఇదేంటిది
నెంబర్ ప్లేట్ ఇరిగిపోయింది సార్, యాక్సిడెంట్ అయింది.
ఇరిగిపోయిందా? అప్పుడు కూడా ఇలాగే పట్టుకున్నాను నేను.
అవును సార్, అప్పుడు వేయించా సార్, చెప్పారు సార్.
అప్పుడు కూడా ఏది ఇదా ఇలాగా?
అప్పుడు ఏమనలేదు సార్, అందుకని వదిలేదు సార్.
దీనికి మొత్తం ఒక డూమ్ టైప్లో ఉంటుంది.
సార్ అది అసలు ఇరిగిపోయింది సార్, ముక్కలు అయిపోయింది.
ఇరిగిపోతే కొత్తది కొనుక్కోవాల్సిందే. లైసెన్స్ లేకుండా మళ్ళీ ఈరోజు మళ్ళీ దొరికావు. ఈరోజు అయితే వదిలే ప్రసక్తే లేదు మిమ్మల్ని. ముందు కూడా నెంబర్ ప్లేట్ ఉందా లేదా? ఇది కూడా ఏంటి పడిపోయిందా?
ఇదంతా కూడా ప్యాచ్ వర్కే సార్.
పల్సర్ బండి వాళ్ళకి చెప్పాలి, వాడు నెంబర్ పెట్టిన నెంబర్ ప్లేట్లన్నీ గాలికి పడిపోతున్నాయని.
సార్ కాదు సార్, ఒకసారి ఇది వస్తే తెలిసింది సార్, మొత్తం ప్యాచ్ వర్క్ ఇదంతా.
అంటే మీరు ఎంత దారుణంగా నడుపుతున్నారు బండి.
సార్ తీసుకోవటం సెకండ్స్లో
అసలు మీకు ఇది నెంబర్ ప్లేట్ తీయవలసిన పని ఎందుకు వస్తుంది? నాకు అర్థమవుతుంది.
కొన్నా సార్ నేను 9.
ఎన్ని రోజులు అయింది? అప్పుడు ఎప్పుడు పట్టుకున్నాను నిన్ను? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
సార్ అప్పుడే వాడు ఇచ్చారు సార్, అప్పుడు వదిలేసాను, వేయించాలి సార్.
అప్పటి నుంచి ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? వేయించుకోవాలి కదా మరి. ఏది నెంబర్ ఏది? అదా, హెల్మెట్ లేదు ఇప్పుడు కూడా, నెంబర్ ప్లేట్ లేదు. చాలా ఘోరం అబ్బా మీరు. మిమ్మల్ని ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు. లైసెన్స్ కూడా లేదు. ఎందుకు వస్తారా మీరు బయటికి ఎలాగా? ఏం అయితే ఫైన్ వేయకుండా అయితే వదలం. 5,000 రూపాయల లైసెన్స్కి హెల్మెట్కి ఒక ఏదైతే ఉందో ఈ డూమ్ వస్తుంది ఇలాగా, దీనికి వస్తుంది కదా, అది తెప్పించుకుని దానికి నెంబర్ వేయించుకుని ఎదర వెనకాల కూడా నెంబర్ ప్లేట్ వేయించుకున్న తర్వాతే మీ బండి బయటికి వెళ్తుంది. ఫైన్ అయితే కట్టవలసిందే, అది కూడా చేయవలసిందే. రెండోసారి బండి సీజ్ అబ్బా, వెళ్ళిపో. ఫాదర్ని అది తెచ్చుకో, ఫాదర్ని లేకపోతే ఎవరైతే గార్డియన్ ఉన్నారో వాళ్ళని తెప్పించుకో. రేపొద్దున్న స్టేషన్కి రా. స్టేషన్కి వచ్చిన తర్వాత వెళ్ది కానీ.